Welcome to N N T V Telugu news. Nelagondapalli మండలం గువ్వలగూడెంలో తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణం సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కామెంట్స్. వైద్య విద్యకి ఈ ప్రభుత్వం పెద్దపీట వేసింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు పది లక్షల రూపాయలు ఉచిత వైద్యం చేపట్టింది. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత పేదల రైతుల పక్షపాతిగా ఉంది. ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తోంది. ధరణి వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఆనాడు గొప్పలు చెప్పుకున్న ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా ధరణిపై అబద్దాలు చెబుతున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ధరణిని ప్రక్షాళన చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అతి కొద్ది రోజుల్లో నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు కట్టబోతున్నాం. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలకు అసైన్డ్ భూములకు పట్టాలు ఇచ్చారు. గత ప్రభుత్వం తీసుకున్న భూములను పేదలకు పంచుతాం. ఏడు నెలలు పూర్తి కాకుండానే ఏమీ చేయలేదని ప్రతిపక్ష పార్టీ నాయకులు అంటున్నారంటూ పేర్కొన్నారు.
మౌలిక వసతుల్లో భాగంగా గువ్వలగూడెం గ్రామంలో అంతర్గతంగా అంతర్గతంగా ఉన్న సిమెంట్ రోడ్లని ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం. దాంతోపాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ పేదోడు ప్రభుత్వం విద్యకి వైద్యానికి పెద్దపీట వేసింది అన్నది మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వైద్యం విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ఆరు గ్యారంటీలు ఇచ్చిన దాంట్లో భాగంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పది లక్షల రూపాయల వరకు పేదవాళ్లకి ఉచిత వైద్యం చేపిస్తానని ఆనాడు మాటిచ్చాం. ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోపే ఈ పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇప్పుడే ఈ గువ్వలగూడ గ్రామంలో ఒక హెల్త్ సెంటర్ను కూడా ఓపెన్ చేసుకున్నాం. డాక్టర్స్ కానీ ఇక్కడ పనిచేసే సిబ్బంది కానీ మంచిగా వైద్యం చేయాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వ పక్షాన వారందరినీ అభ్యర్థిస్తున్నాను. అదే రకంగా గడిచిన మూడు నాలుగు రోజుల్లో మీరు చూశారు అసెంబ్లీలో ఏ రకంగా చర్చలు జరిగాయో. ఈ పేదోడు ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం పేదల పక్షపాతిగా, రైతుల పక్షపాతిగా, రైతులని రాజు చేయాలని, రైతుల ముఖములో ఆనందం చూడాలని ఏ రకమైన నిర్ణయాలు తీసుకుందో ప్రత్యేకంగా నేను చెప్పనవసరంలే.
సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతుల రుణాన్ని ఒకేసారి మాఫీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ నెల రోజుల లోపే ఈ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని మాఫీ చేస్తుంది మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. మొన్న అసెంబ్లీలో చూశారు, ధరణి వల్ల సామాన్య ప్రజలకి ఏ రకమైన ఇబ్బంది కలుగుతుందో ఆ ఇబ్బందిని నివారించడం కోసం మీరు కోరుకున్న ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఏమి చేయబోతున్నామో కూడా మీకు చెప్పాం. ఆనాటి ప్రభుత్వం, గొప్పలు చెప్పిన ప్రభుత్వం ధరణిని గురించి చర్చకు వచ్చినప్పుడు ఇంకా వాళ్ళు తప్పు చేశామని గ్రహించలే. నిండా మునిగిన తర్వాత కూడా కింద పడ్డా నేనే మీదున్నాను అన్నట్లు ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు అసెంబ్లీ సాక్షిగా పచ్చి అబద్ధాలు ఏ రకంగా ఆడారో మీరు చూశారు. ఒకటి నిజం, ఏదైతే ఆనాడు ఎన్నికల ముందు పిసిసి హోదాలో ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారో, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ధరణిని తీసి బంగాళాఖాతాలో వేస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారం ధరణిని పూర్తిగా ప్రక్షాళన ఈ ప్రభుత్వం రాబోయే నెల నెల పదిహేను రోజుల్లో చేయబోతుంది.